హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే నక్షత్రతో చరణ్ పెళ్ళి అనుకున్నారు కదా, అది అంటే నక్షత్ర అయితే నేను చేసుకోలేను, అదంతా ఊరికనే ఆట పట్టించడానికి కామెడీ కోసం చేశాను అనేసి వెళ్ళిపోయింది. కాకపోతే అక్కడ చరణ్ కావాలనే నక్షత్రాన్ని ఏడిపియాలనేసి ఆట పట్టిస్తున్నాడు అనమాట. అంటే పెళ్ళి చేసుకోవాలి అన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఒప్పించడానికి ట్రై చేస్తూ ఉన్నాడనమాట. అక్కడ ఇంకోవైపు గగన్ వాళ్ళ అమ్మ అయితే చాలా అంటే చాలా బాధపడుతుంది. పెళ్ళి చేసుకోవాలి గగన్ అంటే మేము విడాకులు తీసుకోక తప్పదు కాబట్టి, కేపీతో విడాకులు తీసుకోక తప్పదు కాబట్టి ఏం చేయాలి అని పాపం గగన్ వాళ్ళ అమ్మ అయితే అక్కడ ఏడుస్తూ ఉన్నిందనమాట. ఇంకోవైపు భూమి వాళ్ళ నాన్నగారు అయితే ఈ పెళ్ళిని ఎలా ఆపాలి, పెళ్ళిని ఎలా ఆపితే సరిపోతుంది, వాళ్ళిద్దరూ డివోర్స్ తీసేసుకుంటే తొందరగా ఈ పెళ్ళిని ఆపేయచ్చు అనేసి ప్లాన్లోన ఉన్నాడనమాట. అంటే భూమి వాళ్ళ నాన్న. ఇక్కడ ఏం జరిగిందబ్బా అంటే గగన్ వాళ్ళ మావయ్య అంటే శరత్ చంద్ర వచ్చేసి డ్యాన్స్ అకాడమీకి ఒప్పేసుకున్నాడు కాబట్టి భూమి అయితే హ్యాపీ అంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఆ హ్యాపీనెస్లోనే గగన్ని హక్ చేసుకొని నువ్వు సూపర్ బావా అనేసి ఒక కిస్ పెట్టిందనమాట. మరి అయితే గగన్ అయితే కౌంట్ చేసుకుంటూ ఉన్నాడనమాట. చాలా అంటే చాలా, అంటే నేను అడగకముందే కిస్ పెట్టేస్తుంది అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. నువ్వు ఇంత తెలివివంతుడుగా ఉన్నావు బావా, ఇలాంటి వాడు నాకు దొరకడం చాలా అంటే చాలా అదృష్టం బావా అంటూ మళ్ళీ ఇంకో కిస్ పెట్టేసిందనమాట. గగన్ అయితే మళ్ళీ కౌంట్ చేసుకుంటూ ఉన్నాడనమాట. మరి భూమి అయితే మరీ ఆపకుండా ఊరుకునే ఉండకుండా బావా నువ్వు కేక బావా అనేసి ఇంకో కిస్ పెట్టిందనమాట. అప్పుడే గగన్ ఏమన్నాడంటే కిసెస్ అన్నీ కౌంట్ చేసుకున్న తర్వాత గగన్ ఏమన్నాడంటే, ఓ నువ్వు భోంచేసిన తర్వాత వెళ్దువు బావా అనేసి అంటే నేను ఏదో అనుకున్నాను, కానీ నువ్వు ఈ భోజనం అని నేను అస్సలు అనుకోలేదు భూమి, ఇది ఏం కాదులే భూమి, ఇంకొక్కసారి భూమి, ఇదొక్క కిస్ భూమి అనేసి గగన్ అయితే భూమిని గట్టిగా హగ్ చేసుకొని లిప్ టు లిప్ కిస్ చేయబోతుంటే అక్కడ నక్షత్ర అయితే బయట నించొని చూసేస్తుందనమాట. అది చూస్తూ ఉంటే గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకొని కిస్ చేస్తూ ఉంటే అప్పుడు నక్షత్ర అయితే గట్టిగా బావా అనేసి గట్టిగా అరిచేసిందనమాట. ఆ అరవడంతోనే భూమి గగన్ అయితే కిస్ చేయకుండా ఆపేశారనమాట. అప్పుడే నక్షత్ర అయితే భూమి అయితే బయటికి పరిగెత్తుతూ సిగ్గుపడుతూ వెళ్ళిపోయిందనమాట. కాకపోతే నక్షత్ర లోపలికి వచ్చేసి ఏంటి బావా ఇది అనేసి అంటూనే గగన్కి ఒక టిష్యూ పేపర్ తీసుకొని మొహాన్మంతా తుడుస్తుందనమాట. అంటే భూమి కిస్ చేసింది కదా, ఆ కిస్ చేయడంతోన మొహానికంతా లిప్స్టిక్ రాసుకునిందనమాట. అది క్లీన్ చేస్తూ ఉన్నిందనమాట. కాకపోతే నక్షత్ర ఉద్దేశం ఏంటబ్బా అంటే ఈ పెళ్ళిని ఎలాగో అలాగా ఆపేసి ఆ భూమి ప్లేస్లోన నేను ఉండాలి, కాబట్టి ఇది మంచిది కాదు అనుకుంటూనే ఎలాగో అలాగా ఇలాగే వీళ్ళకి నేను అడ్డుగోడగా ఉంటే వీళ్ళ పెళ్ళి తొందరగా ఆగిపోతుంది, నా పని జరిగిపోతుంది అనేసి అనుకుంటూనే కిస్సెస్ అన్నీ నక్షత్ర అయితే తుడుస్తూ కర్షిప్తోన తుడుస్తూ ఉన్నిందనమాట, క్లీన్ చేస్తూ ఉన్నిందనమాట. కాకపోతే అక్కడ ఏడుస్తూనే ఉన్నిందనమాట. గగన్ ఏమనుకున్నాడు అంటే నక్షత్రకి నా పైన ఇంత ప్రేమ ఉండడం నిజమా అబద్ధమా అంటూనే చూస్తూ ఉన్నాడు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.